చిరుత మూవీ విలన్ గుర్తున్నాడా? సో ఆయన కన్నుమూశారు. కోలీవుడ్ నటుడు డేనియల్ బాలాజీ గుండెపోటుతో కన్నుమూయడం జరిగింది. శుక్రవారం అర్ధరాత్రి ఛాతీలో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాలాజీ మరణించినట్లు వైద్యులు అయితే చెప్పారు. బాలాజీ అకాల మరణం పట్ల సినీ ప్రపంచంలో సంతాపం అయితే తెలుపుతోంది. తెలుగు, తమిళం ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు డేనియల్ బాలాజీ. బుల్లితెరపై హీరోగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన బాలాజీ సినిమాల్లో మాత్రం ఎక్కువగా విలన్ పాత్రలు అయితే పోషించారు. ఘర్షణ, చిరుత, టక్ జగదీష్ వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యాడు. బాలాజీ అంత్యక్రియలు అయితే ఈరోజు తన నివాసంలో జరుగుతున్నాయి. డేనియల్ బాలాజీ వచ్చేసి 1975లో జన్మించారు. చిన్నప్పటి నుంచి సినీ పరిశ్రమపై ఆసక్తి ఉండడంతో తారామణి ఫిల్మ్ కాలేజీలో చేరి శిక్షణ తీసుకున్నాడు. ఎప్పటికైనా మంచి దర్శకుడిగా పేరు తెచ్చుకోవాలని డేనియల్ బాలాజీ కలలు కనేవారట. కానీ ఆ కోరిక తీరకుండానే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. తారామణి కాలేజీలో శిక్షణ పూర్తయిన వెంటనే అతడికి కమల్ హాసన్ నటించిన మరుదనాయకం అనే సినిమాలో అవకాశం అయితే వచ్చింది. డైరెక్టర్ కావాలనే కోరికతో ఈ సినిమాకు చాలా కాలం పాటు ప్రొడక్షన్ మేనేజర్గా కూడా పనిచేశాడు. ఈ సినిమా చేస్తున్న సమయంలోనే అతడికి రాధిక శరత్ కుమార్ నటించిన చిత్తి సినిమాలో అవకాశం అయితే వచ్చింది. అలా వెండితెర కంటే ముందే బుల్లితెరపై ఎంట్రీ అయితే ఇచ్చాడు. ఈ సీరియల్లో డానియల్ పాత్రలో కనిపించాడు. అప్పటి నుంచి అతడిని డానియల్ బాలాజీ అని చెప్పేసి పిలుస్తారు. ఇక ఆ తర్వాత అలలు సీరియల్ అనే దానిలో నటించాడు. ఈ సీరియల్ తర్వాత అతడికి సినిమాల్లో ఎక్కువ అవకాశాలు వచ్చాయి. తెలుగు, తమిళంలో అనేక సినిమాల్లో విలన్గా కనిపించాడు. సాంబా, ఘర్షణ, చిరుత, సాహసం శ్వాసగా సాగిపో ఈ సినిమాలో కనిపించాడు. చివరిగా న్యాచురల్ స్టార్ నాని నటించినటువంటి టక్ జగదీష్ సినిమాలో నటించాడు డానియల్ బాలాజీ. అటు తమిళంలో వరుస సినిమాలు చేస్తున్న డానియల్ బాలాజీ శుక్రవారం అర్ధరాత్రి గుండెపోటుతో మరణించారు. ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ యాక్టర్ అయినప్పటికీ కూడా డైరెక్టర్ కావాలనేది అతడి చిరకాల కోరిక. ఆ కారణంగానే డానియల్ బాలాజీ తారామణి ఫిల్మ్ కాలేజీలో చేరాడు. ఇక దర్శకుడిగా సినిమాకు డైరెక్షన్ వహించాలని ప్రయత్నించిన డానియల్ బాలాజీకి సరైన అవకాశాలు అయితే రాలేదు. సో మొత్తానికి ఈయనైతే సుపరిచితుడే. ఈయన ఫేస్ అందరికీ తెలిసిందే. ఈయన ఒకసారిగా కన్నుమూయడంతో ముఖ్యంగా ఏంటంటే తెలుగులో కంటే కూడా తమిళంలో ఈయనకు ఒక మంచి పాపులారిటీ ఉంది. ఆయన కన్ను మూయడంతో ఇప్పుడు తమిళ చిత్ర పరిశ్రమ అంతా కూడా కొంచెం దిగ్భ్రాంతికి అయితే గురైనటువంటి పరిస్థితి.